హలో అండి అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు ABC juice చేసి చూపిస్తున్నానండి. A for apple, B for beetroots, C for carrot. ఇదేనా అండి ABC juice అంటే. ఈ మూడు పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది పీసీఓడితో అలాగే పీసీఓఎస్తో బాధపడే వారికి, రక్తహీనతతో బాధపడే వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత క్లోజ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఒక గిన్నెలో కొద్దిగా బెల్లం వేసుకున్నాను. ఈ గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక క్లాత్ సహాయంతో కానీ లేదా స్ట్రైనర్ సహాయంతో కానీ వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత నేనైతే ఒక నిమ్మకాయ తీసుకుంటున్నాను. ఈ నిమ్మరసాన్ని మనం ఇందులో పిండుకోవాలండి. తర్వాత కొద్దిసేపు పక్కన పెడితే ఈ నిమ్మరసము బెల్లము మొత్తం పూర్తిగా కరిగిపోతుంది. ఈ జ్యూస్ అంతా కలుస్తుంది. తర్వాత మనము ఒక గ్లాస్లో పోసుకొని రోజు పొద్దున పరిగడుపున ఈ జ్యూస్ తాగితే చాలా మంచిదండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడే వారికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మహిళలకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ABC juice. 30+ లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.